హలో ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి రైతు సోదరులందరికీ కూటమి ప్రభుత్వం ఒక మంచి బిగ్ అప్డేట్ అయితే చెప్పడం జరిగిందండి. సో అన్నదాత సుఖీభవ సంబంధించి ప్రతి ఒక్కరూ ekyc వేయాలని చెప్పేసి మనకు ఒక యాప్ అయితే ప్రొవైడ్ చేశారు కదా. సో అందులో భాగంగా రైతులందరికీ గుడ్ న్యూస్ అయితే చెప్పడం జరిగింది. సో ఆటోమేటిక్గా ekyc అనేది అవసరం లేదని చెప్పేసి క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది. సో అర్హత ఉన్న ప్రతి ఒక్కరికి ekyc అనేది అవసరం లేదు. ఎవరైతే మనకి గ్రామ వార్డు సచివాలయంలో ఆర్బీకే కేంద్రంలో ఎలిజిబుల్ లిస్ట్ అయితే రావడం జరిగిందండి. అందులో పేర్లు ఉన్న వాళ్ళకి ekyc అయితే అవసరం లేదు. అందులో పేర్లు లేని వాళ్ళకి ekyc చేసుకోవాలని చెప్పేసి క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది. అలాగే ekyc అనేది సొంత భూమి కలిగిన వాళ్ళకే ekyc చేయాలా, లేకుంటే గవర్నమెంట్ ఇచ్చినటువంటి భూమి ఏమైతుందో అలాంటి వాళ్ళకు ekyc చేయాలా? అలాగే చాలామంది పేర్లు కూడా రాలేదు. సో అన్నదాత సుఖీభవ సంబంధించి పేర్లు కూడా రాలేదు. ఎందుకు రాలేదని చెప్పేసి ఈ వీడియోలో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఎగ్జాంపుల్గా మా హౌస్ తీసుకున్నానండి. సో మా నాన్నకి ప్రతి సంవత్సరం అనేది పిఎం కిసాన్ అలాగే మనకి రైతు భరోసా అనేది పడడం జరుగుతుంది. సో ఇప్పుడు రీసెంట్గా మా యొక్క హౌస్లో మా అమ్మ పేరు మీద గవర్నమెంట్లో అనేది 1 ఎకరా ఉంది. మా నాన్న పేరు మీద 2 ఎకరాలు అనేది సొంత భూమి కలిగి ఉన్నారు. సో ఇక్కడ గవర్నమెంట్ ఏ విధంగా మార్పు చేసిందంటే, మన ఇంట్లో ఉన్నటువంటి ఫ్యామిలీలో మదరు ఫాదర్ ఉంటారు కదా, సో వాళ్ళ పేరు మీద ఏమైనా భూమి ఉంటే గిన 10 ఎకరాల లోపల లిమిట్గా ఉంటే గిన రైతు భరోసా అనేది వేయడం జరిగింది. అంటే ఫస్ట్ మా నాన్నకైతే రైతు భరోసా అయితే వేయడం జరిగిందండి. అలాగే పిఎం కిసాన్ కూడా వేయడం జరిగింది. ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చినాక పేర్లు అనేది మార్పు చేయడం, అందుకోసమే చాలామంది పేర్లు రాలేదు. సో మీ కుటుంబంలో ఇద్దరు ఉంటే గిన, ఇద్దరి పేరు మీద పొలం ఉంటే గిన ఇప్పుడు తండ్రికైతే ఇవ్వడం జరిగింది. ఇప్పుడు ఈ కూటమి ప్రభుత్వము గతంలో ఇచ్చిన వాళ్ళకి కాకుండా రిమైనింగ్ పర్సన్స్ ఎవరైతే మీ వైఫ్ ఉంటుందో వాళ్ళ పేరు అయితే రావడం జరిగింది. ఆ విషయాన్ని మీరు గమనించాలి. ఇద్దరి యొక్క ఆధార్ నెంబర్లు తీసుకుని వెళ్ళి గ్రామ వార్డు సచివాలయంలో ఉన్నటువంటి ఆర్బీకే అగ్రికల్చర్ అసిస్టెంట్ని కలిస్తే అక్కడ యాప్లో మీ యొక్క ఆధార్ నెంబర్ ఎంటర్ చేస్తే మీకు పేరు అనేది చూపించడం జరుగుతుంది. పేరు చూపిస్తే మీరు ఎలిజిబుల్ అయినట్టు, పేరు లేకుంటే గిన మీరు ఇన్ఎలిజిబుల్ అని చెప్పేసి రావడం జరుగుతుంది. సో ఒకసారి అయితే చెక్ చేసుకోండి. ఈ విధంగా కొంతమంది పేర్లు అయితే రాలేదు. గతంలో ఒకరికి ఇచ్చి ఇప్పుడు మళ్ళీ కొత్తగా రిమైనింగ్ ఆ రేషన్ కార్డులో ఉన్నటువంటి వాళ్ళకి భూమి గిన కలిగి ఉంటే గిన అలాంటి వాళ్ళకైతే ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడ ఇంకో డౌట్ కూడా రావచ్చు. సో మాకు ఒకరి పేరు మీద భూమి ఉందని చెప్పేసి అలాంటి వాళ్ళకి పేరు వచ్చిందా లేదని చెప్పేసి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. అలాగే ఇక్కడ కౌలు రైతుకు అలాగే వాళ్ళకి ఇస్తారా లేదని చెప్పేసి కూడా మనకి డేటా అనేది ఇవ్వడం జరిగింది. సో కౌలు రైతు కార్డు అయితే ఉండాలి. సో ముఖ్యంగా ఇక్కడ ekyc అనేది చేయాల్సిన అవసరం లేదు. నిన్న మార్నింగ్ అనేది నేను మా మదర్కి అంటే మనకి దాదాపుగా నుంచి పిఎం కిసాన్ కానీ అలాగే వైసీపీ ప్రభుత్వంలో రైతు భరోసా మా నాన్నకే వచ్చినదండి. ఇప్పుడు మా అమ్మ పేరు అయితే రావడం జరిగింది. నేను మా నాన్న పేరు చెక్ చేస్తే నేమ్స్ అనేది చూపించలేదు. సో ఎందుకు చూపించలేదని చెప్పేసి గ్రామ సచివాలయంలో ఉన్నటువంటి అగ్రికల్చర్ కన్సల్ట్ అవ్వడం జరిగింది. సో వాళ్ళు చెప్పిన ఇన్ఫర్మేషన్ ఏంటంటే, సో ఇప్పుడు ఈ విధంగా అయితే చేయడం జరిగింది గవర్నమెంట్. ఒకసారి మీ అమ్మ ఆధార్ నెంబర్ చెప్పండి అని చెప్పేసి అన్నారు. నేను ఆధార్ నెంబర్ ఎంటర్ చేసి చేస్తే మా అమ్మ పేరు అనేది రావడం జరిగింది. సో అలాగే ekyc అనేది అందరికీ చేయాల్సిన అవసరం లేదు. ఎవరి పేర్లు అయితే ఎలిజిబుల్ వచ్చింటాయో వాళ్ళు ekyc ఆటోమేటిక్గా గవర్నమెంటే తీసుకున్నది. నిన్న మధ్యాహ్నం వరకు అయితే ekyc అయితే చేయడం జరిగిందండి. నిన్న మధ్యాహ్నం మనకి 3 నుంచి ఆటోమేటిక్గా గవర్నమెంటే డాష్ బోర్డ్లో 800 మంది రైతులు పేర్లు అయితే డిస్ప్లే చేయడం జరిగింది. అందులో నేను మా అమ్మకి ekyc చేసే సమయంలో 739 మంది యొక్క పెండింగ్ అనేది ఉన్నది. సాయంత్రం కల్లా దాదాపుగా 34కి అయితే రావడం జరిగింది. అంటే ఆటోమేటిక్గా ఎలిజిబుల్ ఉన్న ప్రతి ఒక్కరికి ఆటోమేటిక్గా గవర్నమెంట్ అనేది ekyc చేసుకోవడం జరిగింది. సో ఇప్పుడు ఈ 34 మంది ఎవరైతే ఉన్నారో వాళ్ళ పేర్లు అనేది మనకి డిస్ప్లే గ్రామ సచివాలయంలో ఉన్నటువంటి అగ్రికల్చర్స్ దగ్గర ఉంటాయి. సో మీరు వెళ్ళి మీ యొక్క ఆధార్ నెంబర్ సెర్చ్ చేసుకొని పేరు ఉందా లేదా చెక్ చేసి మీరు ekyc చేయాల్సింది. ఈ డేటాలో ఏదైతే ఉందో అది మాత్రమే మీరు చెక్ చేసుకోవాలి. ఇక్కడ మీకు స్క్రీన్ పై కూడా ఇస్తాను, మీకు ఇప్పుడు చూపిస్తాను. సో ఆధార్ నెంబర్ కొడితే పేరు చూపిస్తుందా లేదా కూడా మీకు క్లియర్గా వీడియో ద్వారా మీకు చూపిస్తాను. అలాగే మీకు ఇక్కడ ఒక వీడియో అనేది డిస్ప్లే చేస్తానండి. సో మా అమ్మకైతే ekyc చేయడం అనేది క్యాప్చర్ సక్సెస్ఫుల్ అని చెప్పి రావడం జరుగుతుంది. మళ్ళీ బయోమెట్రిక్ did not match అని చెప్పేసి రావడం జరిగింది. సో నేను ekyc అయితే మధ్యాహ్నం వరకు వర్క్ అయింది. మధ్యాహ్నం నుంచి మనకి ekyc అనేది ఆటోమేటిక్గా గవర్నమెంట్ తీసుకోవడం జరిగింది. సో ఎవరు భయపడాల్సిన అవసరం లేదు, ఎవరు ఎక్కడ వెళ్ళాల్సిన అవసరం లేదు. మీకు ఉన్నటువంటి డౌట్ ఏంటంటే మీరు ఎవరైతే పేర్లు ఎలిజిబుల్ లిస్టులో వచ్చిన వాళ్ళకైతే అవసరం లేదు. ఇన్ఎలిజిబుల్ లిస్టులు కానీ లేకుంటే పేరు రాని వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఒకసారి గ్రామ సచివాలయంలో వెళ్ళి మీరు చెక్ చేసుకోవాల్సి ఉంటుంది. సో వాటికి సంబంధించి యాప్ కూడా మనకు ప్రొవైడ్ చేయడం జరిగిందండి. సో అక్కడ వెళ్ళి మీరు చెక్ చేసుకోవచ్చు. సో ఇక్కడ మనకి అన్నదాత సుఖీభవ పథకం సంబంధించి అర్హులకు ప్రభుత్వం శుభవార్త చెప్పింది. అంటే అర్హత ఉన్నటువంటి వాళ్ళకి ekyc అవసరం లేదు, ఆర్బీకే కేంద్రాలకు వెళ్లాల్సిన అవసరం లేదని చెప్పేసి దాదాపుగా అర్హులు 45,065 లక్షల మంది రైతులు ఉన్నారు. దాంట్లో దాదాపుగా 44.1.9 లక్ష మందికి వివరాలు ఆటోమేటిక్గా ekyc తీసుకోవడం చెప్పిందని చెప్పి క్లియర్గా మెన్షన్ చేయడం ఉంది. సరైన వివరాలు అంటే సరైన ఆధార్ డేటా లేని వల్ల 1.45 లక్షల మంది మాత్రమే వేలిముద్రలు వేసి సరిపోతుందని చెప్పేసి క్లియర్గా మెన్షన్ చేయింది. రైతు భరోసా సంబంధించి ఈ వివరాలను నమోదు చేయడం జరిగింది. మీరు జూన్ 20 తేదీ లోపల ఈ ఎవరైతే 1.45 లక్షల మంది రైతులు ఉన్నారో వాళ్ళు ekyc చేయాలని చెప్పేసి క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది. సో ekyc అనేది కంపల్సరీగా వేయాలండి. ఎవరైతే రిమైనింగ్ పర్సన్స్ ఉంటారో ఎలిజిబుల్ కాకుండా వాళ్ళ పేర్లు ఎలిజిబుల్ లిస్టులో రాని వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు తమ్మ అనేది వేయాల్సి ఉంటుంది. సో ఈ విధంగా అయితే మనకి ఇవ్వడం జరిగింది. ఇప్పుడు మీకు చూపిస్తానండి. సో యాప్లో అయితే నేను ఇప్పుడు యాప్ ఓపెన్ చేయడం జరిగింది. సో ఇక్కడ టోటల్గా మా సచివాలయంలో 800 మంది పైచిలుకు అన్నదాత సుఖీభవ సంబంధించి రైతులైతే ఉన్నారు. సో నిన్న నేను చేసిన విధంగా నేను రికార్డ్ చేసేటప్పుడు మా అమ్మ యొక్క ekyc చేసేటప్పుడు ఇక్కడ పెండింగ్ లిస్ట్లో మనకి దాదాపుగా 732 అయితే ఉన్నాయి. మీకు ఇక్కడ పిక్ కూడా చూపిస్తానండి. ఆటోమేటిక్గా సాయంత్రం అయ్యేసరికి మనకి ఎలిజిబుల్ లిస్టులో ఉన్న వాళ్ళ పేర్లల్లో క్లియర్ అవ్వడం జరిగింది. సో మీకు ekyc చేయడానికి పేరు వచ్చిందా లేదా అని చెప్పేసి ఎలా తెలుసుకోవాలంటే ఇక్కడ మనకు search by with Aadhaar number అని చెప్పేసింది కదా, ఇక్కడ ఎవరైతే రైతు ఫార్మర్ ఉన్నారో వారి యొక్క ఆధార్ నెంబర్ ఎంటర్ చేసి సెర్చ్ చేస్తే వాళ్ళ పేరు ekyc ఉందా లేదా కూడా తెలుసుకోవడం జరుగుతుంది. సో ఇక్కడ నేను ప్రజెంట్గా ఒక ఆధార్ నెంబర్ అయితే ఎంటర్ చేస్తున్నానండి. సో ఎంటర్ చేసి మీకు చూపిస్తాను. సో చూపిసి సెర్చ్ మీద క్లిక్ చేసిన వెంటనే ఇక్కడ మనకి పేరు అయితే లేదు. సో ఈ వీళ్ళు ఆటోమేటిక్గా ekyc అని కంప్లీట్ అయినట్టు. సో ఇక్కడ మనకి పేరు చూపిస్తే ekyc ఉన్నట్టు. మరొకరు ఆధార్ నెంబర్ కూడా మీకు ఎంటర్ చేసి చూపిస్తాను. సో ఇద్దరు అయితే ఎంటర్ చేసి చూపిస్తాను మీకు. సో ఇక్కడ క్లియర్గా మీకు ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తున్నానండి. సో వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి అలాగే సపోర్ట్ చేయండి. సో నేను ఇక్కడ మళ్ళీ సెర్చ్ మీద క్లిక్ చేస్తాను. సో ఇక్కడ మా ఫ్యామిలీలో ఉన్నటువంటి ఇద్దరు ఆధార్ నెంబర్ అయితే ఎంటర్ చేయడం జరిగింది. ఇక్కడ పేరు అయితే లేదు. సో వీళ్ళకి ekyc అని కంప్లీట్ అవ్వడం జరిగింది. ఇక్కడ మీకు పేరు అనేది డిస్ప్లే అయితే మటుకు మీరు ekyc అనేది చేసుకోవాల్సి ఉంటుంది. సో ఈ విధంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము ఎలిజిబుల్ ఉన్నటువంటి రైతులు ప్రతి ఒక్కరికి ekyc అనేది అవసరం లేదు. మీరు ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు. ఎవరైతే ఎలిజిబుల్ లిస్టులో రాని వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఒకసారి సచివాలయం దగ్గరికి వెళ్ళి అగ్రికల్చర్ అసిస్టెంట్ కన్సల్ట్ అయ్యి ఇక్కడ మీ యొక్క ఆధార్ నెంబర్ ఎంటర్ చేసి అక్కడ పేరు ఉంటే మాత్రమే సెర్చ్లో పేరు ఎంటర్ చేసి ఇప్పుడు మీకు చూపించిన విధంగా ఎంటర్ చేసి సెర్చ్ చేస్తే అక్కడ పేరు వస్తే వాళ్ళు మాత్రమే తంబేయాలండి. అందులో మనకి రైతులు ఆంధ్రప్రదేశ్లో ముఖ్యంగా 1.45 లక్షల మంది మాత్రమే మిగిలి ఉన్నారు వేలిముద్ర వేయాలని చెప్పేసి క్లియర్గా మెసేజ్ చేయడం జరిగింది. దాదాపుగా 45 లక్షల మంది ekyc చేయాల్సిన అవసరం లేదని చెప్పేసి క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది. ఇదండి మన అన్నదాత సుఖీభవ సంబంధించిన అప్డేట్. మరొకసారి మరొక వీడియోతో మీ ముందుకు వస్తాను. Thank you so much. జై హింద్.